నమస్కారం. కోరుట్ల పట్టణ ప్రజలందరికీ నా యొక్క మనవి ఏమనగా, మేము కోరుట్ల నివాసులం, కలిగి ఉన్న ఎంఐఎం పార్టీకి చెందిన మెంబర్లం. మా విషయం ఏమిటంటే, మన కోరుట్ల ఆసుపత్రిలో సరైన వసతులు కలగక జనాలకు చాలా ఇబ్బంది జరుగుతున్నది. కావున అక్కడ సదుపాయాలు ఏర్పాటు చేయాలని మా జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదే కాకుండా మేము ఐదు స్కూళ్ళు, government school, Urdu medium, English medium, girls high school, Kagsipura high school school అన్ని స్కూళ్ళలో మేము అందరం పోయి అందరి హెడ్ మాస్టర్లతోని కలిసి గట్టిగా మాట్లాడి అక్కడ ఉన్న వసతులు ఏమేమి అవసరం ఉన్నాయి అవి దాని గురించి వివరంగా రాసుకొని మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తున్నాము. ఇచ్చిన వెంటనే కలెక్టర్ సారు విజిట్ చేస్తాను, వచ్చి సదుపాయాలన్నీ చేసి కృషి చేస్తానని మాకు హామీ ఇచ్చిన కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా కోరుట్ల పట్టణ ప్రజలందరికీ ధన్యవాదాలు.